భారత్ ప్రళయ భీకర దాడులను తట్టుకోలేక పాకిస్తాన్ చివరకు కాల్ కాల్పుల విరమణ పేరు పేరుతో కా కాలబేరానికి వచ్చిందని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఆ దేశం గుండెపైనే కొట్టాం. ఉగ్ర ఉగ్రవాద ఉగ్రవాద స్థావరాలనే కాదు, వారి నైతిక సా నైతిక స్థైర్యాన్ని కూడా కూల్చేశాం. భారత్ దాడులను తట్టుకోలేకే దిగొచ్చారు. ఇప్పుడు ఇస్తున్నది విరామం మాత్రమే. వారి వైఖరి చూశాక తదుపరి కార్య కార్యాచరణ రూపొందిస్తాం. ఉగ్రవాదం ఆక్రమిత కాశ్మీర్పైనే ఇద్ద ఇరు దేశాల డీజీఎంఓలో చర్చలు జరుగుతాయి. సింధూరం తుడిచిన పరిణామం ఏంటో ముష్కరులకు తెలిసి వచ్చేలా చేశాం. స్వదేశీ ఆయుధ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాం. జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో మోడీ కీలక వ్యాఖ్యలు. భారత ప్రళయ భీకర దాడులను తట్టుకోలేక పాకిస్తాన్ చివరకు కాల్పుల విరమణ పేరుతో కాలబేరానికి వచ్చిందని ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిన్న జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. నవయుగ యుద్ధంలో పాకిస్తాన్ను భారత్ మట్టి కరిపించిందని, వారి సరిహద్దులో యుద్ధానికి దిగితే మనం వాళ్ళ గుండెపైన కొట్టి వచ్చ కొట్టగలిగామన్నారు. ఆ దేశ ప్రవర్తనను పరిశీలిస్తామని, మున్ముందు ఏమాత్రం తేడా వచ్చినా ఊరుకోబోమని హెచ్చరించారు. ఇరు దేశాలు కాల్పుల విరమణను అంగీకరించిన నేపథ్యంలో ఆయన సోమవారం రాత్రి ఎనిమిది గంటలకు జాతినుద్దేశించి ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ మొదలయ్యాక జాతిని ఉద్దేశించి ప్రసంగించడం ఇదే మొదటిసారి. ఈ సందర్భంగా భారత వైఖరిని స్పష్టంగా చాటి చెప్పారు. దాయాది దేశం మన పాఠశాలలు, సాధారణ ప్రజలను ప్రజలను ప్రజల ఇళ్లను లక్ష్యంగా చేసుకొని దాడులకు దాడులు చేస్తుంటే వారి వారి ముఖ్యమైన మౌలిక వసతులు, ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి మన సత్తాను చాటగలిగామని నరేంద్ర మోడీ నిన్న వెల్లడించారు. ఇరవై ఒకవ శతాబ్దపు కొత్త సరికొత్త యుగంలో భారత్ తన స్వదేశీ ఆయుధ శక్తిని ప్రపంచానికి చాటిందన్నారు. పహల్గాంలో ఉగ్ర ఉగ్రవాదులు వికృత క్రూరత్వాన్ని ప్రదర్శించి కుటుంబ సభ్యుల ముందే అమాయకుడు అమాయక ప్రజలను చంపినందుకు ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్ర సౌధాలని కూల్చివేసి వంద మందికి పైగా పేరు మోసిన ఉగ్రవాదులను అంతమొందించినట్లు ప్రకటించారు. ఆ దేశంతో చర్చలంటూ జరిగితే ఉగ్రవాద నిర్మూలన పాక్ ఆక్రమిత కాశ్మీర్పై మాత్రమే జరుగుతుందనేసి, వేరే దానికి తావు లేదనేసి ప్రధాని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు. భారతదేశాన్ని ప్రజలు రక్షించుకోవడానికి భారతదేశాన్ని ప్రజలను రక్షించుకోవడానికి ఎంత పెద్ద నిర్ణయమైనా తీసుకోవడానికి వెనుక వెనుకాడబోమని పాక్ తే తేల్చి చెప్పేశారు. మన సైనిక మన సైనిక శౌర్య పరాక్రమాలకు నా సెల్యూట్ అంటూ ఉద్వేగంతో నిన్న ప్రధాని మోడీ సైనికులకు సెల్యూట్ చేశారు. అన్నింటికన్నా ముందు అన్నింటికన్నా ముందు మన సేవ సేనలు, నిఘా విభాగాలు, శాస్త్రవేత్తలకు ప్రతి భారతీయుడి తరఫున నా నేను సెల్యూట్ చేస్తున్నా అనేసి నరేంద్ర మోడీ సెల్యూట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ లక్ష్యం సాధించడానికి మన వీర సైనికులు విశేష శౌర్య పరాక్రమాలు ప్రదర్శించారు.
నేను వారి వీరత్వం, సాహసం, పరాక్రమాన్ని ఈ దేశంలోని తల్లులు, సోదరీమణులు, ఆడబిడ్డలకు అంకితం చేస్తున్నా. పహల్గాం పహల్గాంలోని ఉగ్రవాదుల ప్రవర్తన ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. సెలవుల్లో ఆనందంగా గడుపుదామన్న గడుపుతామన్న వారికి మతం అడిగి మరీ పిల్లల ముందు పాశవికంగా చంపడం ఉగ్రవా ఉగ్రవాదుల పాశవిక వికృత చేష్టలకు నిదర్శనమని, క్రూరత్వానికి పరాకాష్ట అని, దేశ సామరస్యాన్ని దెబ్బతీయడానికి వారు ప్రయత్నించారు. ఇది నాకు వ్యక్తిగతంగా అత్యంత దుఃఖం కలిగించింది. ఈ దాడి తర్వాత దేశం మొత్తం ఒకటైంది. ఉగ్రవాదం పట్ల కఠినంగా వ్యవహరించాలని నినదించింది. ఉగ్రవాదాన్ని మట్టిలో కలిపేందుకు ఆ తర్వాత మేము భారత్ సేనలకు సంపూర్ణ స్వేచ్ఛనిచ్చాం. మన సోదరిమణులు, ఆడబిడ్డలు నుదుట సింధూరం తుడిచేయడానికి ప్రయత్నించిన ప్రతి ఉగ్రవాది, ఉగ్రవాది సంస్థకు దాని పర్యవసనం పర్యవసనం పర్యనంతరం ఎలా ఉంటుందో తెలిసి వచ్చేలా చేశామనేసి నరేంద్ర మోడీ నిన్న జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ప్రసంగంలో తెలిపారు. పహల్గాం ఉగ్రదాడి కోట్ల మంది మా మనోభావాలకు దెబ్బతీశాయి. ఆపరేషన్ సింధు పేరుతో సింధూర్ ఆపరేషన్ సింధూర్ కేవలం పేరు కాదు, కోట్ల మంది ప్రజల మనోభావాల ప్రతిబింబం. న్యాయం కోసం అఖండ ప్రతిజ్ఞ. భారతీయ సేన పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను, శిక్షణ కేంద్రాలపై అత్యంత ఖచ్చితంగా దాడులను చేసింది. భారత్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని ఉగ్రవాదులు కలలో కూడా ఊహించలేరు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారతీయ క్షిపణులను, డ్రోన్లను విరుచుకుపడ్డాయి. ఉగ్ర సౌధంతో పాటు వారి నైతిక సైద్య నైతిక శైర్యాన్ని కూల్చేశాయి. బహాల్పూర్ బహాల్పూర్ ముర్ఖేదలో ప్రపంచ ఉగ్రవాద విశ్వవిద్యాలయంగా మారాయి. ప్రపంచంలో ఎక్కడ ఏ పెద్ద ఉగ్రవాద జడి జరిగినా అందులో వీటి పాత్ర ఉంటుంది. నైన్ బై లెవెన్ సహా దేశంలోని దశాబ్దాల తరబడి జరుగుతూ వచ్చిన పెద్ద పెద్ద ఉగ్రవాద దాడులన్నీ వీటితో ముడిపడి ఉన్నాయని, ఉగ్రవాదులు మన సోదరిమణుల సింధూరం తుడిచివేస్తూ వచ్చారు. అందుకే ఈ ఉగ్రవాద ప్రధాన కార్యాలయాన్ని సైన్యం ధ్వంసం చేసింది. గత మూడు దశాబ్దాలుగా ఈ ఉగ్రవాదులు పాకిస్తాన్లోని స్వేచ్ఛగా తిరుగుతూ భారత్ వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వచ్చారు. ఒక్క దెబ్బతో వీరి స్థైర్యాన్ని దెబ్బతీశామని నరేంద్ర మోడీ నిన్న ప్రసంగంలో వెల్లడించారు. మన దాడులను చూసి పాకిస్తాన్ బిత్తరపోయిందని, భారత్ కార్యాచరణను చూసిన పాకిస్తాన్ పూర్తి నిరాశ నిస్పృహలో కూరుకుపోయింది. ఒక రకంగా బిత్తరపోయిందని చెప్ప బిత్తరపోయింది. ఈ త ఈ తత్తరపాటులో భార మరో దుస్సాహసానికి పాల్పడింది పాకిస్తాన్. ఉగ్రవాదంపై పోరులో భారత్కు మద్దతు పలకడానికి బదులుగా భారత్ పైన దాడి చేయడం మొదలుపెట్టింది. మన పాఠశాలలు, కళాశాలలు, గురుద్వారాలు, ఆలయాలు, సామాన్య ప్రజల ఇండ్లను, సామాన్య పౌరులను, మన సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. కానీ పూర్తిగా మన సైన్యం వాటిని నిర్వీర్యం చేసింది. పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణులు ఎలా గడ్డిపోచల్లా గాలి కల్ప కలిపేశామో ప్రపంచం చూసింది.
పాకిస్తాన్ చాలా గర్వంగా భావించే వై వైమానిక స్థావరాలను మన సైన్యం పూర్తిగా దెబ్బతీసింది. ఆ నష్టాన్ని ఊహించడం కష్టం. అందుకే బయ బయటపడే మార్గం కోసం పాకిస్తాన్ వెతికింది. మొత్తం తిరిగి దాన్ని అందరినీ మొత్తం తిరిగి అందరినీ ప్రాధేయపడింది. ఈ నెల పదవ తేదీన పాక్ పాకిస్తాన్ పదవ తేదీన మధ్యాహ్నం పాకిస్తాన్ సైన్యం మన డీజీఎంఓను సంప్రదించింది. ఆలోపే మనం పాకిస్తాన్లోని మొత్తం మౌలిక వస మౌలిక వసతులను పూర్తిగా ధ్వంసం చేశాం. ఉగ్రవాద స్థావర శిథిలాలను మార్చేశాం. ఉగ్ర ఉగ్రవాద స్థావరాలను శిథిలాలుగా మార్చేశాం. అందుకే తమ వైపు నుంచి ఉగ్రవాద ఉగ్రవాద కార్యకలాపాలు, సైనిక దుస్సాహసాలు ఉండవని పాకిస్తాన్ చెప్పింది. భారత్ కూడా వాటిని పరిగణలోకి తీసుకొని ఆలోచించింది. యుద్ధ మైదానంలో మనం ప్రతిసారి పాకిస్తాన్ని మట్టి కరిపించాం. ఆపరేషన్ సింధూర్ రూపంలో ఎడారులు, పర్వతాల్లోనూ మన సామర్థ్యాలను ప్రదర్శించాం. ఈ ఆపరేషన్ ద్వారా భారత్లో తయారీ ఆయుధాల ప్రామాణికతను నిరూపితమైంది. ఈ యుగం యుద్ధానిది కాదు, ఉగ్రవాదులది కాదు. దేశ ప్రజలారా, ఈరోజు బుద్ధ పౌర్ణమి. బుద్ధ భగవానుడు మనకు శాంతి మార్గం చూపారు. శాంతి మార్గంలో మార్గంలో కూడా అత్యంత శక్తితోనే ఉంటుంది. వికసిత్ భారత్ కలలను సాకారం చేసుకోవాలంటే భారత్ శక్తిశాలి కావడం చాలా అవసరం. అవసరమైనప్పుడు ఈ శక్తిని ఉపయోగించుకోవడం కూడా అత్యవసరం. గత కొన్ని రోజులుగా ఇదే భారత్ చేస్తుంది అని మోడీ నిన్న జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. చివరకు భారత్ మాతాకి జై అని మూడుసార్లు నినదించి ఇరవై రెండు నిమిషాల ప్రసంగాన్ని ముగించారు. అంతేకాకుండా పాకిస్తాన్ దేశం వేసే ప్రతి అడుగును పరిశీలిస్తామని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. మనం ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాద సైనిక స్థావరాలపైనే దాడులు చే నిలిపివేశాం. రాబోయే రోజుల్లో ఆ దేశం ప్రతి అడుగును, ప్రతి కదలికను, ప్రతి ఆలోచనను పరిశీలిస్తామని దళాన్ని నిరంతరం దళాలన్నీ నిరంతరం అప్రమత్తంగా ఉన్నాయి. మెరుపు దాడులు, గగనతల దాడుల తర్వాత ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ నిర్వహించాం. ఉగ్రవాదులకు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా భారత్ విధానం ఇదే. ఉగ్రవాద వ్యతిరేక పోరాటంలో ఆపరేషన్ సింధూర్ సరికొత్త ప్రయాణాన్ని నిర్దేశించింది. భారత్పై ఉగ్రవాదాన్ని పాల్ భారత్పై ఉగ్రవాదానికి పాల్పడితే మూతి పగలగొట్టేలా గట్టి సమాధానం ఇస్తాం. మన సొంత మార్గంలో స్వీయ నిబంధనల ప్రకారం స్పందిస్తాం. ఉగ్రవాదాలు మూల మూలాలు బయటపడే ప్రతి రో చోట కఠిన చర్యలు తీసుకుంటాం. అణుబాంబు బెదిరింపు బెదిరింపుల్ని భారత్ సహించదు. ఈ ముసుగులో ఈ అణుబాంబు బెదిరింపులోని ముసుగులో విజృంభిస్తున్న ఉగ్ర స్థావర ఉగ్రవాద స్థావరాలపై ఖచ్చితమైన నిర్ణయాత్మకమైన దాడి చేస్తుంది. ఉగ్రవాద తండాలను, వాటిని ప్రోత్సహించే ప్రభుత్వాన్ని భారత్ విడివిడిగా చూడదు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచం మొత్తం పాకిస్తాన్ వాస్తవ ముఖ చిత్రాన్ని చూసింది.
హతమైన ఉగ్రవాద అంత్యక్రియల్లో ఆ దేశ ఉన్నతాధికారులు పాల్గొనడం ప్రభుత్వ ప్రాయోజిత ఉగ్రవాదుల ప్రజల ప్రబల లక్ష్యం. భారత్ తన ప్రజలను కాపాడుకోవడానికి నిరంతరం భారీ నిర్ణయాలు తీసుకుంటుందనేసి నరేంద్ర మోడీ తెలిపారు. మరియు ఉగ్రవాదం చర్చలు, ఉగ్రవాదం వాణిజ్యం ఒకేసారి సాధ్యం కావు మరియు ఒకే చోట నీళ్లు రక్తం ప్రవహించవు. భారతదేశాన్ని ప్రజలను రక్షించుకోవడానికి ఎంత పెద్ద నిర్ణయాన్నైనా వెన్ ఎంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికైనా వెనుకాడబోమనేసి నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు. పాక్ సైన్యం, అక్కడి ప్రభుత్వం ఉగ్రవాదానికి ఎలా నీళ్లు ఎరువు ఎరుపు ఎరువు వేస్తున్నాయో అలాగే అవి ఏదో ఒకరోజు ఆ దేశాన్ని కూడా అంతం చేస్తాయి. పాకిస్తాన్ తనను తాను కాపాడుకోవాలంటే ఉగ్రవాద వ్యవస్థలను విధ్వంసం చేయాల్సిందే అని ప్రధాని నరేంద్ర మోడీ నిన్న జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో చాలా క్లియర్గా పాకిస్తాన్కి గట్టి సందేశాన్ని పంపారు. భారత్ మాతాకి జై, జై హింద్.